వడ్డే ఓబన్న జయంతి సందర్భంగా బెల్లంకొండ సీను అయ్యా బండి ప్రసాద్ ఆధ్వర్యంలో నెల్లూరు ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో ముగ్గుల పోటీలు జరిగాయి. ముగ్గుల పోటీలో గెలిచిన వాళ్ళకి నిర్వాహకులు బహుమతులు అందజేశారు. కార్యక్రమంలో బెల్లంకొండ శ్రీనివాసులు, రాష్ట్ర ఆర్గనైజేషన్ సెక్రటరీ వడ్డెర సంఘం బండి ప్రసాద్, నాయకులు దేవుళ్ల ఇందిర, వడ్డెర జిల్లా మాజీ మహిళా అధ్యక్షురాలు డాక్టర్ మల్లికార్జున్, రాపూరు వెంకయ్య, మమతల వరలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ఈ జిల్లాలో వడ్డెర సంఘం తరఫున గత టీడీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు అప్పుడు చేసాము. వరుసగా ఆ ఏడేళ్ళు ముగ్గుల సంక్రాంతి సంబరాలు జరిపాము. అదేవిధంగా ఏ పార్టీకి సంబంధాలు లేకుండా ఒక కేవలం ఒక వడ్డెర్లంతా ఐక్యతతో ఉండాలనే భావంతో ఇక్కడ మన ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలోకి పిలిపించి ఇక్కడ ఈ ముగ్గుల పోటీలను ఆనందపరిచి అందరినీ ఐక్యత చేసి ఎంతో సంతోషపరిచి పంపాలనే ఉద్దేశంతో నాకు నాతోటి ఉన్న నా స్నేహితులు, ఫ్రెండ్స్ అయితేనేమి, స్నేహితులైతేనేమి, మా అభిమానులు అందరూ, అక్క చెల్లెళ్ళు అందరూ కూడా నాకు సహకరించారు. వాళ్ళందరూ సహకారంతో నేను ఈ ప్రోగ్రాం చేయగలిగాను. వాళ్ళందరికీ కూడా నాకు ధన్యవాద నేను ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాను.
Okay, thank you.
ప్రతి కార్యక్రమాన్ని మీరు షూట్ చేయటానికి ఉన్నందుకు మీకు మా అందరి తరపున, ఆర్గనైజింగ్ తరపున, కులం తరపున మీకు ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మా ఏ కష్ట సుఖాలైనా సరే మీడియాకైనా పేపర్కైనా మీ ద్వారానే వెళ్ళాలి, నాయకులకైనా కూడా గవర్నమెంట్కైనా కూడా. కాబట్టి మనం ముందుగా మీకు ధన్యవాదాలు తెలియజేసి మాట్లాడుతున్నా. ఈరోజు ఆనందంతో ఆహ్లాద వాతావరణంలో ముగ్గులు వేసినటువంటి ప్రతి మహిళకు అందరి తరపు నుండి, నా నా తరపు నుండి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. వాళ్ళకి ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చి ముగ్గులు వేయటానికి వెళ్ళండి అని ప్రోత్సహించిన నా అన్నదమ్ములకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎప్పుడు బయటికి రానిరు సామాన్యంగా మా క్యాస్ట్లో, అలాంటిది వారిని కూడా ముందుకు పంపించి చదువుల్లోనూ ఉద్యోగాల్లోనూ రాజకీయాల్లో కూడా వాళ్ళని ముందుకు నడిపించమని ఈ సందర్భంగా నా కులంలో ఉండేటటువంటి నా అన్నదమ్ములకు, తండ్రులకు అందరికీ నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. కాబట్టి వడ్డే ఓబన్న జయంతి సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి నా వడిరాజు సోదరి సోదరిమణులకు, నా బిడ్డలకు హృదయపూర్వక సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ వారు ఎక్కడున్నా చల్లగా ఉండాలని, ప్రతి చోట వడ్డే ఓబన్న గారిని గుర్తు చేసుకోవాలని, ప్రపంచ దేశాల్లో కూడా మన వారు ఉన్న మా వారు మన వాళ్ళు ఉన్నప్పుడు అక్కడ కూడా వడ్డే ఓబన్న గారిని గుర్తు చేసుకోవాలని, ఆయన స్టాట్యూ పెట్టుకోవాలని, వాళ్ళకు కూడా అవకాశం ఉంటే బాగుంటుందని కోరుకుంటూ మరొక్కసారి ఈ ఆర్గనైజింగ్ చేసినటువంటి ప్రతి ఒక్క నా సోదరులకు, ముఖ్యంగా బెల్లంకొండ శ్రీనివాస్ గారు, ప్రతి ఒక్కరి పేరు పేరు పేరున ఇక్కడికి వచ్చినటువంటి అందరికీ, ముఖ్యంగా పెద్దవారు, ఇంతసేపు ఆయన సమయాన్ని మనకు కేటాయించినటువంటి గుంజి నరసింహారావు గారికి ప్ర ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఓబన్న జయంతి సందర్భంగాను మరియు సంక్రాంతి సందర్భ సంక్రాంతి సంబరాల సందర్భంగాను ఈరోజు ముగ్గులు పోటీ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా మహిళలకు ఇచ్చేటువంటి సందేశం ఏమిటంటే, మన ఇప్పుడే చెప్పారు, మాది మాతృస్వామ్య వ్యవస్థ ఈ క్యాస్ట్లో. ఎందుకంటే హస్బెండ్స్ రకరకాల దీంట్లో ఉండి లేడీస్ ఈ సంసారాన్ని లాగుతుంటారు. అలాంటి మీకు చాలా బాధ్యత ఉంది లేడీస్కి. సో పిల్లలని సెల్ ఫోన్స్కి చేర అలవాటు కానీయకుండా, ఆ తర్వాత స్కూల్స్కి వెళ్లకుండా ఉంటే పట్టించుకోకుండా ఉండకూడదు. మీరు కష్టపడి పిల్లల్ని ఎంత బాగా చూసుకుంటారో, మోర ఎంత ఫస్ట్ మీరు కూడా మోరల్గా ఉండాలి. మీరు ఎంత మోరల్గా ఉంటారో, మీ పిల్లల్ని ఎంత బాగా చూసుకుంటారో వాళ్ళు చాలా గొప్పగా సమాజానికి తయారవుతారు, మంచి ఉద్యోగస్తులు అవుతారు. మనం ఏమైతే కోరుకుంటున్నామో తల్లిగా అవన్నీ కూడా నెరవేరుస్తారు. కాబట్టి తల్లులు ఆల్రెడీ మీరు సంసార బాధ్యత వహిస్తున్నారు. ఇక సమాజం పట్ల కూడా, సమాజం పట్ల ఏం జరుగుతూ ఉండదు అనేది ఒక అవగాహనతోటి మీ పిల్లలు ఎలా ఉన్నారు, స్కూల్కి వెళ్తే స్కూల్లో ఏం పనులు చేస్తున్నారు అని మీరు టీచర్స్ తోటి వెళ్ళి మాట్లాడండి. సెల్ ఫోన్ ఇస్తే కాసేపు ఆడుకుంటున్నారు అనొద్దు. సెల్ ఫోన్ చాలా చెడిపేస్తుంది. మనం జబ్బు వస్తే మందేస్తే, ఇంజక్షన్ వేయాలంటే గుచ్చుకుంటే చాలా నొప్పి. అలాగే సెల్ ఫోన్ ఇవ్వకపోతే నీ కొడుకు చాలా అల్లరి చేస్తాడు, ఏడుస్తాడు, అన్నం తిన్నంటాడు. అయినా కూడా అది ట్రీట్మెంట్ అనుకోండి. పద్దెనిమిది సంవత్సరాలు దాటేంత వరకు మీ పిల్లలకి అమ్మాయి కానీ అబ్బాయి కానీ సెల్ ఫోన్ ఇవ్వకూడదు. నా నాలుగున్నరకి స్కూల్ వదిలితే నాలుగు యాభైకి అబ్బాయి కానీ అమ్మాయి కానీ పద్దెనిమిది సంవత్సరాల లోపల పిల్లవాళ్ళు మీ ఇంట్లో ఉండాలి. కాసేపు పిల్లలు బయట ఆడుకుంటున్నారులే, నేను ఫ్రీగా టీవీ చూసుకుంటానని మీరు అనుకుంటే మీ పిల్లలకి చెడిపోవటానికి మీరే. తల్లి ఎంత త్యాగం చేస్తే బిడ్డలు అంత బాగుపడతారమ్మా. ఇది మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఆ రోజు మీ పిల్లలు బాగుపడే రోజు సమాజం మిమ్మల్ని గుర్తించి you are the successful mother అంటారు. సో.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.